ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ పాలపల్ల కోడిదుళ్ళు లాగున్నాయి, మంచి సైజులో ఉన్నాయి దుళ్ళు అయితే. బ్రదర్ వేసిన పళ్ళు ఇవి పాలపల్ల కోడిదుళ్ళు. అడిగిరు ఎవరైనా? రేట్ ఏం రేటు ఉన్నాయి?
1.50 చెప్పినాను, 1.20 అడిగిరి.
1.50 చెప్తే 1,20,000 కాడ ఏటోళ్ళు అడిగినరట. ఏ ఊరు మనది?
పూర్వపల్లి
కుర్వపల్లి, ఐజా మండల్. ఐజా మండలేనా?
అయితే మన
ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మరి మీరెంతలు ఉన్నారు?
1.50 అంటే మా అన్న అవి నా కాదు ఆ మధ్య ఇంకా 1.40 అంటే ఇల్లు పెడతామని.
1.40 అయితే ఇడిచి పెడదాం అనుకుంటున్నాడు. ఏం పేరు?
హరీష్.
హరీష్. నేర్పినరా పని గిట్లా?
చేసినాయి మామూలుగా, అంటే గెరం కొట్టినాయి మామూలుగా తోటలలో బాసిన.
పని మామూలుగా చేసిన తోటలుల్లా గడెం కొట్టినాయి. నెంబర్ చెప్పు ఒకసారి మీ అన్నది.
7981334740.
7981334740. ఫ్రెండ్స్, కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.